ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర బస్సు ప్రమాదం, పదమూడు మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కర్ణాటక రాష్ట్రంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో పదమూడు మంది తమ ప్రాణాలు పోగొట్టుకున్నారు. శుక్రవారం తెల్లవారుజాము సమయంలో రాష్ట్రంలోని పూణే బెంగళూరు హైవేపై ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఓ ట్రక్కుని మినీ బస్సు ఢీకొనడంతో ఈ ఘటన జరిగిందని చెప్తున్నారు. హవేరి జిల్లాలోని గుండెనహల్లి క్రాసింగ్ వద్ద ఆగి ఉన్న ఓ ఓ ట్రక్ని మినీ బస్సు బలంగా ఢీకొట్టడంతో ఈ ఘోర ప్రమాదం సంభవించినట్లు సమాచారం. ఈ ఘటనలో పదమూడు మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా మరో నలుగురు తీవ్ర గాయాలు పాలయ్యారు. నేటి తెల్లవారుజామున అంటే శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషంలో ఈ ఘటన జరిగినట్లయితే ఆ సమయంలో ఈ ఘటన జరిగినట్లు తెలుస్తుంది. ప్రమాదం జరిగిన మినీ బస్సులో మొత్తం పదిహేడు మంది ప్రయాణికులు ఉన్నారు. అయితే ప్రమాదంలో పదకొండు మంది అక్కడికక్కడే తమ ప్రాణాలు కోల్పోయారని సమాచారం. ఇక ఈ ఘోర రోడ్డు ప్రమాదంపై సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. వీరితో పాటు గాయపడిన వారందరినీ చికిత్స నిమిత్తం సమీపంలోని ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ప్రమాదం జరిగిన ప్రాంతంలో పదకొండు మంది అక్కడికక్కడే మృతి చెందగా మరో ఇద్దరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. ఇక మిగిలిన వారిలో చికిత్స పొందుతున్న మరో ఇద్దరి పరిస్థితి కూడా విషమంగా ఉందని అయితే తెలుస్తోంది. బాధితులంతా శివమొగ్గకు చెందిన వారని సమాచారం. వీరంతా బెళగావి జిల్లా నుంచి తిరిగి వస్తుండగా బెపూనే బెంగళూరు హైవేపై ఈ రోడ్డు ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. ఈ రోడ్డు ప్రమాదం గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. అయితే మినీ బస్సు డ్రైవర్ నిద్ర కారణంగానే ట్రక్కును ఢీకొట్టినట్టయితే ప్రాథమికంగా తెలుస్తోందని చెప్తున్నారు. అయితే ఘటనపై ఇంకా పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. పోలీసులు ఈ ఘటనపై దర్యాప్తు ప్రక్రియనైతే ముమ్మరం చేశారు.